మైదకూరు ఎన్డీఏ ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ నేడు శాసనసభ సమావేశంలో పాల్గొన్న మైదకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ మైదకూరులో అమృత్ పథకాన్ని పూర్తి చేసి నీటి సమస్యను పరిష్కరించాలని ఆ శాఖ మంత్రి నారాయణ గారిని సభ పేదికలో కోరిన ఎమ్మెల్యే ఈ పథకం పూర్తిస్థాయిలో అమలు పరిచి ప్రతి ఇంటికి నీటి సరఫరా చేయాలని కోరారు రెండు వేల పదిహేనులో తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ఆరు వేల ఎనిమిది వందల మీటర్ల పైపుల్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ప్రస్తుతం ఆ పైప్ లైన్ ఎక్కడికి వెళ్లిందో కూడా సమాచారం తెలియడం కోట్ల రూపాయల వ్యయంతో మైదకూరులో పథకం ద్వారా ఇంటింటికి నీటి సరఫరా ఇచ్చే విధంగా అమలు చేయాలని కోరారు ఎమ్మెల్యే ప్రశ్నకు మంత్రి నారాయణ సానుకూలంగా స్పందించి త్వరలోనే కృషి మొదలు మొదలుపెట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అక్కడ వినాయకృష్టి చేసినప్పుడు కొన్ని మైందూర్ మున్సిపాలిటీలో కొన్ని హామీలు వేయడం జరిగింది సార్ అక్కడ అమృత స్కీమ్ కింద సుమారు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి ఇంటింటికి వాటర్ కనెక్షన్ ఇస్తామని చెప్పారు దాని ప్రకారంగా ఈ అమృత స్కీమ్ రెండు వేల పద్ రెండు వేల పదహైదులోనే మొదలైంది చెప్పారు రెండు వేల పదహైదులో స్టార్ట్ అయితే అప్పుడు మైందకూరులో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పుడు వర్క్ స్టార్ట్ చేసి చంద్ర పిలవడం జరిగింది అప్పుడు సుమారు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్లు పైపులు కూడా కనెక్షన్ చేశారు అయినా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ వర్క్ చేయకుండా నిలబెట్టేశారు నిలబెట్టిన తర్వాత ఆ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్ల పైపులు ఎక్కడ పోయినవి అది కాకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు మైదుగుడికి వచ్చినప్పుడు అక్కడ చెప్పే హామీలు వాటర్ స్కీమ్ ఒకటి అదే రకంగా సిసి రోడ్లు డ్రైనేజీ సీసీ రోడ్లు అదే రకంగా పాశిద్ద ఒక కాంపాక్ట్ వెహికల్ అని ఇస్తామని చెప్పి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్ ఆయన కూడా అవి ఇంతవరకు జరగలేదు ఈ అమృత్ స్కీమ్ జరిగినటువంటి ఆ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అదే రకంగా సిసి రోడ్లపైన డ్రైనేజీకి సుమారు ఎస్పీ టైస్ పంపించారు అవి ఇంతవరకు దాన్ని ఇంకా అప్పులుగా తీసారు